ॐ श्री दुर्गायै नमः।
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? 100 సంవత్సరాల తర్వాత పితృపక్షంలో అద్భుతం జరగబోతుంది. మరి దీనివల్ల 5 రాశుల వారికి పట్టిందల్లా బంగారమే. మరి ఇందులో మీ రాశి గాని ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. పితృపక్షం అనేది మన పూర్వీకులను స్మరించుకోవడానికి, వారి ఆత్మల శాంతి కోసం ప్రార్థించేందుకు ఒక ముఖ్యమైన పండుగ ఇది. ఈసారి పితృపక్షం సెప్టెంబర్ 7న ప్రారంభమవుతుంది. ఈసారి పితృపక్షాన్ని చాలా ప్రత్యేకమైనదిగా కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఈ సమయంలో 2 ప్రధాన ఖగోళ సంఘటనలు జరగబోతున్నాయి. పితృపక్షంలో సంభవించే 2 ప్రధాన ఖగోళ సంఘటనలు 100 సంవత్సరాల తర్వాత జరుగుతున్నాయి. ఈసారి పితృపక్షం చంద్రగ్రహణంతో ప్రారంభమై సూర్యగ్రహణంతో ముగుస్తుంది. నిజానికి 2025 సంవత్సరంలో 100 సంవత్సరాల తర్వాత పితృపక్ష సమయంలో చంద్ర సూర్యగ్రహణాలు ఒకేసారి సంభవిస్తాయి. చంద్రగ్రహణం 2025 సెప్టెంబర్ 7న, సూర్యగ్రహణం 2025 సెప్టెంబర్ 21న సంభవిస్తాయి. పితృపక్షంలో సంభవించే గ్రహణ దేశం, ఆర్థిక వ్యవస్థ, కెరీర్, మేషం నుండి మీనరాశి వరకు 12 రాశుల్ని ప్రభావితం అయితే చేస్తుంది. పితృపక్షంలో సంభవించే గ్రహణం వల్ల ప్రయోజనం పొందే 5 రాశులైతే తెలుసుకుందాం. మేషరాశి. ఈ గ్రహణం మేషరాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. ఈ కాలంలో మేషరాశి వారు వ్యాపారంలో ఆశించిన ఫలితాలను పొందుతారు. వ్యాపారానికి సంబంధించి దూర ప్రయాణాలు కూడా తగ్గుతాయి. పనిలో మీకు కావలసిన సహకారం లభిస్తుంది. మీరు కొత్త వ్యక్తులను కలుస్తారు. లాభం కోసం కొత్త కొత్త అవకాశాలను పొందుతారు. అలాగే మీరు వివిధ వనరుల నుండి డబ్బు సంపాదించే అవకాశాన్ని కూడా పొందుతారు. మీరు మీ సంపాదనను ఆదా చేసుకోగలుగుతారు. దీనితో పాటు మీడియా, కమ్యూనికేషన్, ప్రచురణ మొదలై వాటికి సంబంధించిన వ్యక్తులు అదనపు ప్రయోజనాలు కూడా పొందుతారు. కుటుంబంలోని తోబుట్టువుల నుండి మీకు పూర్తి మద్దతు అయితే లభిస్తుంది. ఇది మీ విశ్వాసాన్ని పెంచుతుంది. జీవిత భాగస్వామితో సంబంధం బలంగా ఉంటుంది. ఇక రెండో రాశి మిథున రాశి. మిథున రాశి వారికి విదేశీ సంబంధిత పనుల్లో ప్రయోజనాలు లభించే అవకాశం అయితే ఉంది. అలాగే మీరు దిగుమతి ఎగుమతి పనుల్లో ప్రత్యేక విజయాన్ని పొందుతారు. ఈ కాలంలో మీరు లాభాలను ఆర్జించే అవకాశం ఉంది. మీ విశ్వాసం పెరుగుతుంది. దీనితో పాటు కెరీర్ పురోగతి కోసం ప్రయత్నాలు అయితే పూర్తిగా విజయవంతం అవుతాయి. మీ వ్యక్తిత్వం కూడా మెరుగుపడుతుంది. ప్రజలు మీ మాట వింటారు, మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. రాజకీయాలు, సామాజిక సేవకు సంబంధించిన వ్యక్తులైతే గౌరవాన్ని పొందుతారు. ఆర్థిక పరిస్థితిని బలంగా ఉంచుకుంటారు. డబ్బు సంపాదించడానికి కొత్త మార్గాలు తెరుచుకుంటారు.
కుటుంబంలో వాతావరణం కూడా చాలా బాగుంటుంది. ఆఫీసులో మీ సహోద్యోగుల నుండి మీకు పూర్తి మద్దతు కూడా లభిస్తుంది. మూడో రాశి తులారాశి. తులారాశి వారికి పితృపక్షంలో గ్రహణం ఊహించిన దానికంటే మంచి ఫలితాలను ఇవ్వబోతుంది. తులారాశి వారికి ఉద్యోగంలో కావాల్సిన ఉద్యోగం లభిస్తుంది. మీరు దానితో సంతోషంగా ఉంటారు. మీరు పూర్తి ఉత్సాహంతో పనిచేస్తారు. ఇది మీ విజయ అవకాశాలను కూడా పెంచుతుంది. ఈ రాశి ప్రభుత్వ ఉద్యోగులు ఈ కాలంలో కోరుకున్న బదిలీని పొందుతారు. మీరు మీ ప్రియమైన వారికి దగ్గరగా ఉంటారు. మీరు కొత్త ఉద్యోగం ప్రారంభించాలనుకుంటే ఈ సమయం మీకు అనుకూలంగా ఉంటుంది. మీకు స్నేహితులు, కుటుంబ సభ్యుల నుండి కూడా పూర్తి మద్దతు లభిస్తుంది. ఇక ధనుసు రాశి నాలుగో రాశి. ధనుసు రాశి వారికి యాదృచ్ఛికంగా ఆనందం, విజయాన్ని తేబోతుంది. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. డబ్బు సంపాదించడానికి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. కుటుంబ వాతావరణం బాగుంటుంది. కుటుంబ సభ్యులందరూ ఒకరికొకరు సహాయం చేసుకోవడానికి సిద్ధంగా ఉంటారు. ఈ రాశి చక్రంలో పనిచేసే వ్యక్తులు కార్యాలయంలో వారి సహోద్యోగుల పూర్తి మద్దతును పొందుతారు. దీని కారణంగా మీ పెండింగ్ పనులు చాలా వరకు పూర్తయ్యే అవకాశం ఉంది. చాలా కాలంగా ఉన్న మానసిక ఒత్తిడి తొలగిపోతుంది. పని కూడా మెరుగుపడుతుంది. మరి ఐదో రాశి మీనరాశి. మీనరాశి వారికి పితృపక్షంలో గ్రహణం శుభప్రదంగా ఉండబోతుంది. మీనరాశి వారికి కొత్త అవకాశాలు లభించే అవకాశం ఉంది. వారు సొంతంగా వ్యాపారాన్ని కూడా ప్రారంభిస్తారు. కంటెంట్ రైటింగ్, ప్రకటనలు, మార్కెటింగ్ రంగాలకు చెందిన వ్యక్తులు ఈ కాలంలో తమ ప్రతిభను చూపించే అవకాశం ఉంది. పాత పరిచయాలు మీకు ప్రయోజనకరంగా ఉంటాయి. ఆగిపోయిన డబ్బును పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. కుటుంబంలో మీరు మీ తల్లి నుండి ప్రేమ, మద్దతు పొందుతారు. కుటుంబ సభ్యులతో కలిసి మతపరమైన ప్రదేశానికి తీర్థయాత్రకు వెళ్ళవచ్చు. ఈ కాలంలో మీరు మీ పిల్లల నుండి శుభవార్తలు వింటారు. ఇది మీ హృదయంలో ఆనందాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఈ ఐదు రాశుల వారికి చాలా మేలు కాబట్టి ఈ ఐదు రాశుల వారికి పట్టిందల్లా బంగారమే కాబోతుంది. 100 సంవత్సరాల తర్వాత ఈ అద్భుతాలు జరగబోతున్నాయి. కాబట్టి ఇందులో మీరు ఆశ ఉంటే మీకు hats off. Thank you for watching.